హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to Valli gardening vlogs. నేను వల్లి. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారని ఆశిస్తూ ఫ్రెండ్స్, ఈరోజు మంచి వీడియోతో అయితే నేను మీ ముందుకు వస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు వీడియో ఏంటో చూసేద్దాం. ఫస్ట్ మనం మన ఇంట్లో ఉన్న రైస్ వాటర్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే వాటర్ అయితే కలెక్ట్ చేసుకోండి. ఎక్కువ మంది ఉంటే కాస్త ఎక్కువ వాటర్ అయితే వస్తుంది, ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉంటే తక్కువ వస్తుంది. మనం ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే వాటర్ కలెక్ట్ చేసుకుని దాంట్లో మన kitchen waste వేసుకోవడమేనండి. మన ఇంట్లో ఏముంటే అది, ఇది అదని కాదు, మన ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది మనం వేసేసుకుని మనం దీన్ని అయితే డైల్యూషన్ చేసుకుని మొక్కలకి ఎలా ఇవ్వాలో చూపిస్తాను. నేనైతే దీంట్లో వేస్ట్ బనానా పీల్స్, అలాగే మనం కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ పొట్టు, కొద్దిగా ఆనియన్ పొట్టు, ఉల్లిపాయలు అన్నీ వేసేసానండి. అన్నీ వేసేసి వీటన్నిటిని కూడా బాగా కలిపి నేను దీన్ని అయితే ఒక రోజు అయితే వదిలేసాను. నాలుగైదు రోజులు వాటర్ కలెక్ట్ చేసుకున్న తర్వాత నేను ఇవైతే వేసుకున్నానండి. ఈ kitchen waste అంతా వేసిన తర్వాత నేను ఇప్పుడైతే దీనైతే మూత పెడతాను. మూత పెట్టి అయితే మనం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే వదిలేద్దాం. ట్వంటీ ఫోర్ అవర్స్ వదలొచ్చు, టూ డేస్ అయినా వదలొచ్చండి, అది మన ఇష్టం. ఇలా మూత పెట్టి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే వదిలేసానండి. దీని తర్వాత మీరు చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా దగ్గరకు వచ్చేసి ఇదంతా మనం పెట్టినవన్నీ కూడా బాగా వేసినవన్నీ కూడా బాగా నానిపోయాయి. ఇలా కర్రతో తిప్పుతుంటే చూసారా, మన వీటిలో ఉన్న సారం అంతా కూడా మనకి వాటర్లో అయితే దిగిపోయింది. ఈ బనానా పీల్స్ యొక్క సారం మనకి, నేనైతే డ్రాగన్ తొక్కలు అయితే వేసానండి. ముందు రోజైతే డ్రాగన్ తొక్కలు కూడా వేసుకున్నాను. ఇదంతా చాలా రెడ్డిష్గా భలే ఉంది, కలర్ఫుల్గా. దీంట్లో అయితే మనం చాలా ఎక్కువగా వాటర్ డైల్యూషన్ చేసుకుని అన్ని మొక్కలకి అయితే ఇచ్చేసుకోవచ్చండి. నేను ఇది ఒక ట్వంటీ లీటర్స్ బకెట్టు, దీంట్లో అయితే ఇది వన్ లీటరు వేస్తున్నాను. నేను మళ్ళీ ఇంకో వన్ లీటరు ఈ లిక్విడ్ తీసుకుని దీనికైతే మళ్ళీ వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. నేను ఇలా ఒక బకెట్స్ అన్నీ ఒకసారి కలెక్ట్ చేసుకుని వాటర్తో బకెట్స్ అన్నీ కలెక్ట్ చేసుకుని మనం మొక్కలన్నిటికీ కూడా వాటర్ అయితే ఈ డైల్యూషన్ చేసిన వాటర్ అయితే ఇచ్చేసుకుందాం.
మనం ఇలా ఫిల్ చేసుకుని ఒకసారే మనం బకెట్లన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మొక్కలన్నిటికీ వరుసగా ఇచ్చేసుకోవచ్చు అండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు శీతాకాలం కాబట్టి మనం ఈ పైన ఉన్న తుక్కు ఉంది కదండి, ఉల్లిపాయ పొట్టు, బనానా, ఈ పీల్ మనం డైరెక్ట్గా ఈ మొక్కల్లో వేస్తే మనకు పెస్ట్ ఫామ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి నేను లాస్ట్ టైం ఒక వీడియోలో వాటర్ బాటిల్స్కి హోల్స్ పెట్టి మనం మొక్క సైడ్లో ఎలా పెట్టాలో ఒక వీడియో అయితే చేశానండి. అది డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఆ ఆ వాటర్ బాటిల్లో మనం ఈ తుక్కు అయితే వేసేసి మట్టి వేసి కొద్దిగా వాటర్ కవర్ చేసేస్తే మనకి అది కంపోస్ట్ అయితే అయిపోతుంది. ఇప్పుడు నేను ఇప్పుడు మనం ఈ kitchen waste ఇదంతా అయితే నేను ఇలా పైకి అయితే తీసేసానండి. తేలిపోయిందంతా ఇలా పైకి తీసేసుకున్నాను. కొంచెం ఉన్నా ఏం పర్వాలేదు, సాధ్యమైనంత వరకు అయితే తీసేసానండి. అదే సమ్మర్ అయితే వీటినైతే ఉంచేసుకోవచ్చు. ఇప్పుడైతే దీంట్లో వాటర్ అయితే ఫిల్ చేసుకుందాం. ఆల్రెడీ అయితే ఒక టూ బకెట్స్ అయితే నేను వాటర్ ఫిల్ చేశాను. ఇప్పుడు ఈ kitchen waste ఉంది కదండి, ఇదైతే బాగా నానిపోయింది. మనం ఏదైనా మొక్క మొదల్లో అయినా వేసుకుని మట్టి కప్పెట్టచ్చు. నేను ఇలా వాటర్ బాటిల్ మెథడ్ ఈ మధ్యన అయితే చేస్తున్నానండి. ఇదైతే మంచి రిజల్ట్ అయితే ఉంది. ఈ ములగ మొక్కలో దీన్ని ఎలా ఫిల్ చేసేస్తున్నాను. ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత మనకి ఆ పక్కనే ఉన్న మట్టి తీసుకుని ఈ కంపోస్ట్ పైన వేసుకుని మనం వాటర్ ఇచ్చేసుకుంటే మనకి ఈ హోల్స్ ద్వారా దీంట్లో ఉన్న పోషకాలన్నీ కూడా మొక్క మొక్కలో దిగుతాయండి. ఇదే కాకుండా ఒక ట్వంటీ డేస్ తర్వాత అయితే మనం ఈ మట్టి అంతా తీసేసి ఈ తొక్కలతో ఉన్న మట్టి అంతా తీసి మనం ఏదైనా మనం ఈ కుండీలోనే మనం పక్కనైతే కప్పెట్టేసుకోవచ్చు. మళ్ళీ ఇదే ప్రాసెస్ మళ్ళీ రిపీట్ చేసుకోవచ్చు. దీనివల్ల kitchen waste మనకి ఎప్పటికప్పుడు అయితే అయిపోతుందండి. మనం ప్రత్యేకంగా కంపోస్ట్ చేయవలసిన పని అయితే లేదు. ఇక్కడైతే నేను బొబ్బాస్ మొక్కకైతే ఇస్తున్నానండి. పపాయ ప్లాంట్ అయితే చాలా తొందరగా ఎదిగింది, టూ మంత్స్లోనే బాగా గ్రోత్ వచ్చింది. ఇక్కడ నేనైతే చూస్తున్నారు కదండి, త్రీ బకెట్స్ వాటర్ అయితే నేను పట్టుకున్నాను. ఈ పైన వచ్చిన మనకి ఈ kitchen waste అంతా కూడా తీసేసి నేను వాటర్ బాటిల్స్లో ఫిల్ చేసేసాను. ఇప్పుడైతే నేను పాదులకి ఇస్తున్నానండి. ఇప్పుడు దీంట్లో మనకి ఇంచుమించుగా లేని పోషకం అంటూ లేదు, అన్ని రకాల న్యూట్రియంట్స్ ఉన్నాయి. మనకి రైస్ వాటర్లో ఎలాగో తెలుసు మనకి ఎన్పీకే ఉంటుంది, ఈ ఆనియన్లో ఫాస్ఫరస్ పొటాషియం ఉంటుంది. ఇందులో వెల్లుల్లి కూడా వేసాం కాబట్టి మనకి ఏవైనా పెస్ట్ కానీ ఎఫిడ్స్ కానీ ఉంటే పోతాయండి. ఈ నారింజ మొక్కలు కూడా మీకు ఫస్ట్ చూపించాను కదా, ఇలా ప్రతి పెద్ద మొక్కలకైతే నేను ఇలా బాటిల్ అయితే పెట్టుకున్నానండి. ఇలా మనం ఇందులో kitchen waste వేసి పైన అయితే మట్టి కవర్ చేసి వాటర్ అయితే ఇచ్చేసుకోవడమే. నేనైతే ఇక్కడ చూస్తున్నారా మల్లె మొక్క, మన ఫేవరెట్ మందారం, ఇంకా క్రోటన్స్, ఇది ఎడీనియం, ఇది సింగోనియం, ఇలా అన్ని మొక్కలకి ఇచ్చేస్తున్నానండి. స్నేక్ ప్లాంట్ ఇది అయితే పన్నీర్ గులాబీ, నార్మల్ గులాబీ అన్నీ కూడా ఎక్కువ ఎక్కువ ఇవ్వకండి, వాటర్ కిందకి దిగేలా మట్టుకు ఇవ్వకండి. మాస్ రోజ్, చామంతి ఇదైతే మనకి చాలా చీప్ అండ్ బెస్ట్ అండి. జీరో కాస్ట్ fertilizer అని చెప్పచ్చు. మనం అసలు ఇంట్లో ఉన్న ఏ కిచెన్ వేస్ట్ని అయితే మనం పాడేయము. గులాబీలు అయితే మంచి కలర్ఫుల్గా బాగా పూస్తున్నాయండి. ఇలా వారానికి ఒకసారి ఇలా వీటినే మనం ఇలా మార్చి మార్చి ఇచ్చుకోవచ్చు. మనం రైస్ వాటర్ అయితే ఏ రోజుకు ఆ రోజు అయితే ఒక నాలుగైదు మొక్కలకి అయితే ఇచ్చేసుకోవచ్చండి. ఇవన్నీ మేము చేయలేము అన్న వాళ్ళకైతే కనకాంబరం మొక్కలు ఇలా అన్ని మొక్కలకైతే ఇచ్చేసానండి. చూస్తున్నారా రోజెస్ అయితే ఎంత పెద్ద సైజులో అయితే పూస్తున్నాయో. ఇక్కడైతే కాగడా మల్లి అండి. కాగడాలు అయితే ఈ శీతాకాలం వచ్చినప్పటి నుంచి అయితే డైలీ చాలా పూలు అయితే పూస్తున్నాయి. ఈ వంగ మొక్క చూసారా ఎంత లేతగా ఉన్నాయో వంకాయలు. ఇందులో నేను వేసిన మట్టి కూడా చాలా తక్కువ అండి. ఇంత మట్టి తక్కువ వేసినా నాకు వారం వారం దాదాపు ఒక అర కేజీ వరకు అయితే కాయలు వస్తున్నాయి ఈ రెండు మూడు చెట్ల నుంచి అయితేనే. మనం ఇలా కూర వేయగానే, ఈ ముక్కలు వేయగానే అయితే కూర అయితే ఈజీగా మగ్గిపోతుందండి. అని ఇలా అన్ని మొక్కలకి ఇచ్చేసుకున్నాను. ఇక్కడ పువ్వులు చూస్తున్నారా, ఆకులు చూస్తున్నారా ఎంత గ్రీనిష్గా ఉన్నాయో. ఇక్కడ గులాబీ చూసారా చాలా బాగుంది. ఇలా అన్ని మొక్కలు కూడా మనం ఇలా ఈ kitchen waste ఫెర్టిలైజర్తోనే మనం చాలా మొక్కలు అయితే ఈజీగా పెంచొచ్చండి. ఏదో మనం బయట కొని వెయ్యాలి వాటితోనే పోస్తాయి అనుకుంటాం. అలా కాకుండా మనం ఇంట్లో వేస్ట్గా పడేసే వాటితోనే మనమైతే ఇలా తీసుకోవచ్చండి. మొత్తం మనం బియ్యం కడుగులు అయితే నేను అన్నీ వేసాను, టీ పొడి కూడా వేసానండి. ఇది ఫ్రెండ్స్ వీడియో. మీరు కూడా ఇలా చేసుకుని మీరు కూడా మొక్కలు బాగా పెంచుకోవాలని కోరుకుంటున్నాను.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఎలా ఉందో మీ అభిప్రాయం చెప్పండి. Thank you friends, thank you very much. Happy gardening. Bye bye.